హైదరాబాద్లోని మియాపూర్లో జరిగిన గిరిజన బాలిక అత్యాచార ఘటనకు వ్యతిరేకంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో గిరిజన సంఘాల నాయకులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బతుకు తెరువు కోసం వలసపోయిన కుటుంబానికి అన్యాయం జరిగిందని వాపోయారు. ఇలాంటి ఘటనల్లో అగ్రవర్ణాల కుటుంబాలకు సత్వర న్యాయం లభిస్తుందని, బాధితురాలు గిరిజన బాలిక అయిన కారణంగానే జాప్యం జరుగుతుందని ఆరోపించారు. ఈ నిరసన కార్యక్రమంలో గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు గుగులోతు తిరుపతి నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రాజు నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు సత్యం నాయక్, రైనా నాయక్, ఎస్ఎఫ్ఐ రాజు పాల్గొన్నారు.
మరి ఆ రోజు శుక్రవారం ఉదయం 6 గంటల ప్రాంతంలో మరి దుకాణానికి వెళ్ళినటువంటి ఆ బాలికను మరి అదే రోజు దుండగలు మరి ఆమెను పట్టుకొని చిత్రహింసలు పెట్టి మరి ఆమెను అత్యాచారం చేసి ఆ తర్వాత మరి ఒక తొట్టెలో మరి ఆమె అత్యాచారం చేసిన తర్వాత ఆ బాలికను మరి రాక్షసికంగా మరి ఆ బాలికను ఆ రోజు దహనం చేసినటువంటి ఈ దుండగలను మరి దాదాపు 3 రోజులు గడుస్తున్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గిరిజన బాలికలంటే చీమ కుట్టినట్టు కూడా లేదని ఈ విధంగా మేము హెచ్చరిస్తూ మరి పోలీసులు దయచేసి మరి ఈ రోజుల్లో రెడ్డి సామాజిక వర్గం కానీ మరి రావు సామాజిక వర్గం కానీ వారి పిల్లలకైతే 24 గంటలలో మీరు బాధితులను పట్టుకొని మరి వారికి శిక్షిస్తారు. మరి మా బాలికలంటే మీకు అంత చిన్న చూపా అని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము గిరిజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.